నమస్కారం, సాయి నమో స్వాగతం. నేను Ganesh Chilka. ఈరోజు మీ ముందు తీసుకొచ్చాం భీవండి పద్మశాలి సమాజ్ యువక మండలి అధ్యక్షులు వాసం రాజేంద్ర గారి నేతృత్వంలో మహిళలకు ప్రోత్సాహం కలిగించాలని పద్మశాలి సమాజ్ యువ మహిళా మండలి భీవండి ఆధ్వర్యంలో మహిళల ఆట పోటీల 2019 కార్యక్రమం తేదీ 31/3/19 ఆదివారం పద్మనగర్ వివేకానంద్ హై స్కూల్ ప్రాంగణంలో ఉదయం 10 గంటల నుండి 5 గంటల వరకు నిర్వహించారు. ఈ యొక్క మహిళా ఆట పోటీల ప్రారంభోత్సవానికి వార్డ్ నంబర్ 16, 17 నగర సేవకురాలు పద్మా కళ్యాడప్, మీనా కళ్యాడప్, నందిని గాయక్వాడ్ మరియు శశిలత శెట్టి చేతులపై దుర్గామాతకు పూలమాల వేసి దీపప్రజ్వలనం చేసి ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రముఖ మహిళా అతిథులను నగర సేవిక పద్మ కళ్యాడప్, మీనా కళ్యాడప్, నందిని గాయక్వాడ్ మరియు శశిలత శెట్టి, మమతా పర్మని, రమా అంకం మరియు తదితరులను మండలి అధ్యక్షురాలు అరుణ వాసం గారు ఘన సన్మానంతో వారిని సత్కరించారు. ఈ యొక్క మహిళా ఆటల పోటీల కార్యక్రమానికి నిర్వహించిన మహిళలకు ప్రోత్సహించిన వాసం రాజేంద్ర గారిని ఎంతో కొనియాడారు మరియు మహిళలు ఆటల పోటీలో పాల్గొన్న మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు వచ్చిన ప్రముఖులు. మహిళా ఆటల పోటీల 2019లో మొదట ముగ్గురు నగర సేవికరాలు పద్మా కళ్యాణం, మీనా కళ్యాణం, నందిని గాయక్వాడ్, భీవండి బీజేపీ మహిళా అధ్యక్షురాలు మమతా పర్వని, మహిళా జాగృతి సేవా సంస్థ అధ్యక్షురాలు రమా అంకం బాల్ పాసింగ్ గేమ్లో పాల్గొన్నారు. అందులో మహిళా జాగృతి సేవా సంస్థ అధ్యక్షురాలు రమా అంకం విజేతగా నిలిచారు. ఇలాగా అన్ని ఫనీ గేమ్స్ మహిళలకు ఆడిపించారు. ఆడుతున్న మహిళలు ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. ఈ మహిళా ఆట పోటీల 2019లో విజేతలైన మహిళలకు బహుమతులు పద్మశాలి సమాజ్ యువక మండలి తేదీ 6/4/19 శనివారం ఉగాది పండుగ రోజున సాయంత్రం పద్మశాలి మహోత్సవ కార్యక్రమంలో అందజేస్తారని కార్యక్రమం నిర్వాహకులు తెలిపారు.
మేము మహిళల కోసం కార్యక్రమం చేయబట్టి ఎందుకంటే మహిళలు ఇంటి నుంచి వెళ్ళి ఎప్పటికి బయట వెళ్ళరు అని కొంతమంది భర్తలు గిట్లా బయటకు వెళ్ళనియ్యరు. వాళ్ళకు ఎప్పుడు పని పని ఇంటి పనే ఉంటుంది, ఎప్పుడు బయటకు వెళ్ళరు. ఆ హిసాబ్తో మేము ఏడాదికి ఒకసారి మహిళా జాగృతి మహిళల కోసము ఇంటింటికి లేకుంటే ఆయిల్ డ్రెస్సింగ్ ఇచ్చి మహిళల ప్రోగ్రాం యువక మహిళా మండలి తరపు నుంచి మేము సమాజ హాల్లో పెడుతున్నాము. దయచేసి అందరూ ఆడోళ్ళు ఇంత మనసుతోని పని ఇన్ని అన్నీ చేసుకొని తొందరగా వచ్చి ఈడ ఆటలు పోటలు ఆడటానికి తయారున్నారు. గిఫ్ట్ల కోసం వస్తారు అన్నిటికీ.
పద్మశాలి సమాజ్ తరపున వాసం రాజేందర్ గారికి మాకు ధన్యవాదములు ఈ కార్యక్రమం నిర్వహించినందుకు. మహిళలు అందరూ ఈరోజు ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు ఈ ఆటలు ఆడాలని మేము కోరుతున్నాము. మన ఆడవాళ్ళు ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు, ఈ అందరు ఇంట్లోనే ఉంటారు కాబట్టి మేము ముంగటికి వచ్చినాం. మేము కూడా అదే పని చేస్తుంటిమి. కానీ మీరు ప్రతి ఒక్కరు బయటకు వెళ్ళి ఈ గేమ్స్ ఆడాలి. మనం కూడా మనకు కూడా ఎప్పుడు లేము కదా, మనం కూడా కనీసం బయటకు వచ్చి ఈ రోజన్నా మనం ఆడితే కొంచెం ముంగటి వాళ్ళకు అయ్యో మా లేడీస్ కూడా ముంగటికి వస్తుండ్రు, ఇక ఆడతారు, ఆటలు ఆడుతుండ్రు, మనం చూసి ఇంకోళ్ళు వస్తారు, వాళ్ళని చూసి ఇంకోళ్ళు వస్తారు. మనం కొంచెం ముందు ఒక అడుగేస్తే మన తరపున ఇంకోళ్ళు కూడా అడుగేస్తారు. అందుకని మన అందరము బయటకు వెళ్ళి ఇంకోళ్ళని కూడా ప్రోత్సహించుకుంటాం. మనది మనమే మహిళలు ముంగటికి రావాలని నా మనవి. అని ప్రోగ్రాం కూడా మనము ఇక్కడ పెద్ద కార్యక్రమం జరుపుతున్నాం. ఇక్కడ మానస వరకు బృందావన్ గార్డెన్లో అక్కడ ఇప్పుడు గెస్ట్లు వస్తున్నారు మనకు. ఏది మన టాలీవుడ్, మన బిత్తిరి సత్తి కానీ, ఇంకా మన ఉగాది వంటలు, ప్రతి ఒక్క వంటలు, మన వంటకాలు మొత్తము తెలంగాణ రుచులు, మన పండుగలు, ప్రతి ఒక్క పండుగలు జరుపుచున్నాం మనం. పచ్చడి పండుగ, ఉగాది, అట్లనే రంగోలీ కానీ ప్రతి ఒక్కటి చూపించగలుగుతున్నారు. ప్రదర్శన లెక్క చూపిస్తున్నారు. మీరందరు ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నాము మేము.
మండలి తరఫు నుండి 5 ఏళ్ళ ముందు రామన్న గారు ఏదైతే మొదలుపెట్టిన మహిళల గురించి, మహిళా ఉమెన్స్ డే రోజు మహిళలు ఒక 1 మినిట్ గేమ్ ఆడుతుండే. వాళ్ళు ఇంటి ఆ సమస్యలన్నీ మర్చిపోయి ఎంతో ఆనందంగా గేమ్స్ ఆడుడు. మరియు డ్యాన్స్ ప్రోగ్రామ్, ఉగాది రోజు డ్యాన్స్ ప్రోగ్రామ్ పెడితే అందరు మహిళలకు డ్యాన్స్ చేయాలని ఉంటారు. కానీ వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ లేకపోతే వాళ్ళ భర్తల గురించి వాళ్ళు ఆలోచించి ఏ డ్యాన్స్ చేయలేరు. కానీ అటువంటి అప్పుడు కూడా మా రామన్న మా గురించి ఆలోచించి డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టి ఈసారి 5వ సంవత్సరంలో మేము బాంబే ఇక్కడ ఆంధ్ర మహాసభలో పోయి మేము కూడా మా మహిళా యువక మండలి తరపు నుండి డ్యాన్స్ చేసినాము, మంచి పేరు పొందినాం. మాకు చాలా ఆనందంగా ఉన్నది. రామన్న చేసిండు, తర్వాత ఆసం రాజేందర్ అన్న కూడా చేస్తుండు, ఆయన కంటిన్యూ చేస్తుండు. దానికి చాలా ధన్యవాదాలు అన్నకు కూడా. ఇలాగే మహిళలు అందరూ ఇంట్లో ఉండి పిల్లలు, భర్త, అత్తమామని ఆలోచించకుండా బయటకు వెళ్ళి ఒక్క అడుగు ముందు వేసి గేమ్స్ ఆడాలి. ప్రతి వాళ్ళ మనసులో ఎన్ని ఉన్నాయో అన్నీ చెయ్యాలి అని నా మనవి. అందరు మీరు బయటకు రావాలి, ఇల్లు కూడా చూడాలి. బయటకు వెళ్తే ఆడిది బయట అది అవుతుంది అన్నది కాదు, బయటకు వెళ్ళి బయట ప్రపంచం కూడా ఆడేది చూడాలని నా మనవి. అందరు మీరు ఇక్కడ.
నమస్కారం. ఈ రోజుతో ఇంతటి సమాప్తం. రేపు మళ్ళీ కలుద్దాం సాయి నమూనతో. నేను Ganesh Chilka. Subscribe చేయండి మా యొక్క ఛానల్ని.